ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చాలామంది ఫేస్ చేసిన ఒక సైబర్ చీటింగ్ తెలుసుకుందాం. అదే జంప్డ్ డిపాజిట్ స్కామ్ అని కొత్త రకమైన స్కామ్. అది ఆల్రెడీ చాలామంది ఫేస్ చేశారు, కొంతమంది ఇబ్బందులు పడ్డారు. ఇది ఎలా ఉంటుందంటే, మనకి అన్నోన్ నెంబర్ నుంచి, ఎవరో తెలియని నెంబర్ నుంచి మనకి అమౌంట్ పడినట్టుగా మనకు ఒక మెసేజ్ వస్తుంది, లేదా స్క్రీన్ షాట్ పెడతారు. మనం అంతా యూపీఐ, పేటిఎం, గూగుల్ పే అన్నీ వాడుతున్నాం కదా ఇప్పుడు. సరే, మనకి అలా వచ్చింది కదా అని చెప్పి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు కదా, సరే ఒకసారి చూసుకుందాం మనం, నిజమా అబద్ధమా అని చెప్పి మనం మెసేజ్ చూసి వెంటనే ఫోన్లో మనం చెక్ చేసుకోవడం కోసం బ్యాలెన్స్ చెక్ చేసుకుంటాం. ఆ పేటిఎం అయినా, గూగుల్ పే అయినా, phonepay అయినా బ్యాలెన్స్ చెక్ చేసుకుంటాక మనం రెడీగా మనం ఉన్నప్పుడు అవతల నుంచి ఫ్రాడ్స్టర్స్ వాళ్ళు కూడా రెడీగానే ఉంటారు. ఆల్రెడీ ఆల్రెడీ అప్పటికే వాళ్ళు రెడీగా ఉండటం, పే రిక్వెస్ట్ పెట్టి ఉండటం వల్ల మనం పిన్ ఎంటర్ చేయగానే వాళ్ళకి వెంటనే మన అమౌంట్ అంతా వాళ్ళకి వెళ్ళిపోయినట్టే. అందుకే దీనికి సొల్యూషన్ ఏంటంటే, మనం అవతల వాడు మీకు అమౌంట్ వచ్చింది చూడండి అని అనగానే పిన్ ఎంటర్ చేసేటప్పుడు రాంగ్ నెంబర్ కొట్టండి. దానివల్ల మనం చాలా సేవ్ అవుతాం. రాంగ్ నెంబర్ కొట్టడం వల్ల మన అమౌంట్ మనం సేఫ్గా మనం ఉంచుకోగలం. లేదా అవతల వ్యక్తి ఎవరో మనకి చెప్పి అమౌంట్ పడింది అనగానే మనం కంగారు పడిపోయి హైరానా పడిపోకుండా తైతీగా వెయిట్ చేసి ఒక అరగంట తర్వాత చూసుకుంటే మనం కొద్దిగా ఇంకా సేవ్ అవుతాం.